భయ్యా నడు భయ్యా, ఎటు పోతావన్నా?
I'm a rider.
కెమెరానే నువ్వు కనబడతావు ఇలా.
అంటే ఎట్లా వీడియో తీస్తున్నావు ఎట్లా? నన్ను తీయక ఇంత.
నిన్న తీస్తే నేను పెట్టేస్తా, ఇంకేంది. Hey guys, welcome to my YouTube channel Sushanth Bablu zero six. So ఇప్పుడు మనం వచ్చేసి one of the famous Hanuman టెంపుల్కి వెళ్తున్నాం. మన నిజామాబాద్లో one of the famous one of the famous and one of the biggest అని కూడా చెప్తారు. మనకి ఇక్కడ నుంచి almost six to six to ten kilometers ఏమో వస్తుంది. Almost four hundred years back చరిత్ర ఉంది దీనికి. మన ఫ్రెండ్ కూడా వస్తున్నాడు, మనం పికప్ చేసుకుని మనం మనం వెళ్ళిపోదాం ఇక. ఇదేంది ఇంత మంది ఉన్నారు. రైట్ సిగ్నల్ పడింది. భయ్యా నడు భయ్యా, ఎటు పోతావన్నా? అమ్మ ఇక ఈ డాడీ.
I'm a rider. నా దగ్గర కూడా హెల్మెట్ ఉంది, నేను కూడా హెల్మెట్ పెట్టు.
సో మనం వెళ్ళే టెంపుల్ ఎలా వెలిసింది ఏందని చెప్పేసి ఒకసారి తెలుసుకుందాం. నాకు తెలిసిన స్టోరీ నేనైతే షేర్ చేస్తాను మీకు. సో ఏంటంటే four hundred years back Golconda రాజులు పాలిస్తున్నాయట అప్పుడు మనకి. సో ఆ పాలించే టైం పాలించే టైంలో టోటల్గా అంటే టోటల్గా ఏం కూడా వర్షాలు పడలేక చాలా అంటే చాలా కరువు వచ్చిందట. సో కరువు వచ్చే వరకు అంటే అప్పుడు అప్పుడు పాలించే రాజు ఏం చేశాడంటే, లైక్ ఇక్కడ ఉన్న పంతులు మఠాధిపతులు ఉంటారు కదా, సో వాళ్ళని అందరినీ పిలిపించేసి, సో మీరు ఇట్లా వర్షాలు పడడానికి పూజ చేయండి, వర్షాలు పడేలాగా పూజలు చేయండి అని చెప్పేసి వాళ్ళతో చెప్తే వాళ్ళు ఉన్న పంతులందరూ చాలా వరకు పూజలు చేశారట. చేసినా కూడా అప్పుడు కూడా వర్షాలు పడలేవట. వర్షాలు పడకపోయేసరికంటే ఆ రాజు ఏమన్నా ఆ రాజు ఏమన్నాడట అంటే, లైక్ వర్షాలు పడ వర్షాలు అయితే కన్ఫర్మ్ పడాలి, మీరు పూజలు చేసి ఎలా అయినా చేయండి కానీ పూజలు చేసి వర్షాలు పడాలి, లేదంటే మీ అందరినీ చంపేస్తా అన్న మాట కూడా అన్నాడట. సో ఆ టైంలో ఇక్కడ మన భారతదేశ పర్యటన కోసం ఛత్రపతి శివాజీ మహారాజు గురువు అయిన సమర్థ రామదా రామదాస్ అనే ఒక గురువు ఇక్కడ ఈ పర్యటన కోసం వచ్చాడట. పర్యటన కోసం ఆయన వచ్చేటప్పుడు వెళ్ళే దారిలో ఈ మఠాధిపతులందరూ పూజ చేసేదాన్ని చూసి సో ఏంది స్టోరీ అని చెప్పేసి టోటల్గా కనుక్కున్నాడట. కనుక్కొని అయితే అప్పుడు అప్పుడు ఆ మఠాధిపతులందరూ ఇలా వర్షాలు పడతలేవు, అందుకోసమే రాజు పూజలు చేయమన్నాడు, లేదంటే మా అందరిని చంపేస్తా అని చెప్పేసి అన్నాడు అంటూ చెప్పాడట. చెప్పేసరికంటే సో అప్పుడు ఆ సమర్థ రామదాస్ అనే ఆ గురువు ఏం చేశాడంటే ఒక బొగ్గు తీసుకొని ఒక కొండకి లైక్ డ్రా చేశాడట. ఒక బొగ్గు డ్రా చేసి అదే కొండ మీద అతను పదకొండు రోజులు తప పదకొండు రోజులు తపస్సు చేశాడట. తపస్సు చేసిన తర్వాత విగ్రహం అనేది ఏది ఉందో హనుమాన్ వెలిసాడని చెప్పేసి అంటారు. తర్వాత చాలా అంటే చాలా వర్షాలు పడి ఆల్మోస్ట్ అన్ని చాలా అంటే చాలా వర్షాలు పడ్డాయట. పడ్డ తర్వాత అక్కడ అంతా అయిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడ బ్రహ్మపురి అనే ప్లేస్లో రామాలయం నిర్మించారట. ఆ రామాలయంని మనం ఇప్పుడు కిల్లాలా పిలుచుకుంటాం. సో ఇప్పుడు ఇక్కడ మనం మనం వెళ్తున్న ప్లేస్ నుంచి ఈ కిల్లాకి సొరంగ మార్గం ఉంది. అక్కడ నుంచి మళ్ళీ డిచ్పల్లి కూడా సొరంగ మార్గం ఉంది అని చెప్పేసి అంటారు. ఈ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళేస్తే మనకి ఇక్కడ సారంగపూర్ HANUMAN TEMPLE. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. ఇది అదే కమాన్. ఇగో ఈ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్ళేసి ఒక మ్యాక్స్ ఒక one point two or two K M ఉంటుంది. ఇది అదే అనుకుంటా గోశాల. ఇది ఇక్కడ ఉంటాం. ఓ ఏంది బాగానే పబ్లిక్ ఉన్నారా ఏంది? సాటర్డే కానీ ట్యూస్డే కానీ వస్తే కొంచెం ఎక్కువ రష్ ఉంటుంది. ఇంకా కెమెరానే నువ్వు కనబడతావు ఇలా.
అంటే ఎట్లా వీడియో తీస్తున్నావు ఎట్లా? నన్ను తీయక ఇంత.
నిన్న తీస్తే నేను పెట్టేస్తా ఇంకేంది. టోకెన్ ఇచ్చి నన్ను టోకెన్ దగ్గర అని చెప్పేసి. ఇక్కడ మనకి టెన్ రూపీస్ అనేసి బైక్ ఛార్జ్ ఆల్మోస్ట్ ఉండదు, కానీ ఇప్పుడు ఇది శ్రావణ మాసంలో సీజన్ ఉంటుంది.
ఏదైందో
ఎంట్రన్స్ కాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సో దాని పక్కకి నేను చెప్పిన కదా మీకు స్వరంగం అని చెప్పేసి, ఆ స్వరంగంకి వే ఇక్కడ నుంచే ఉంటుంది, స్టార్ట్ అయ్యి.
మీరు చూస్తున్న ఇవి వచ్చేసి మఠాధిపతుల సమాధులు ఇవి. సో ఈ గుడి చుట్టూ మొత్తం ఉంటాయి ఈ సమాధులు వచ్చేసి. రైట్, మనం దర్శనం చేసుకుని మనం ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాం.
చలో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా.
Yeah.